అందరికీ నమస్కారం. నేను మీ Gajjela Chennakesavulu. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం, కొన్ని నెలల క్రితం తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గ ఎస్టీసీఎల్ అధ్యక్షులుగా ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఈ నియోజకవర్గంలో కొన్ని ఎస్టీ కాలనీలకి నేను వెళ్ళడం జరిగింది. అన్ని ఎస్టీ కాలనీలకి నేను వెళ్ళడం జరిగింది. అయితే సైదాపురం మండలం ఆర్ఆర్పురం గ్రామం ఎస్టీ కాలనీ నందు ఒక వృద్ధ దంపతులు వారి యొక్క పరిస్థితులు నన్ను ఎంతో కలిసివేశాయి. ఆ కాలనీలో వారికి ఎవరు సాయం చేసేవాళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి. అయితే వారి యొక్క పరిస్థితులు తెలుసుకొని వారికి నేను ఏదో ఒక విధంగా ఆర్థిక సాయం చేద్దామన్నా ఆ రోజు నా జేబులో డబ్బులు లేని పరిస్థితి. ఇంకా నాకు ఇంకా కొన్ని గ్రామాలు ఆ రోజు తిరగవలసి ఉండగా నాకు సమయం కూడా లేకపోవడంతో వారికి నా ఫోన్ నెంబర్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత తెలుగుదేశం పార్టీ గెలవడం, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అఖండ మెజార్టీతో గెలవడం, తర్వాత నేను కూడా ఆ యొక్క గ్రామానికి వెళ్ళి వారికి ఏదో విధంగా సహాయపడదాం అనుకునే సమయంలో నాకు అనారోగ్యం సంభవించడంతో నేను పోలేని పరిస్థితి. తర్వాత పూర్తిగా విశ్రాంతి తీసుకోవడం, తర్వాత నేను కోలుకున్న తర్వాత కూడా వారిని వెళ్ళి కలిసి వారికి నేను చేయగలిగిన సాయం కూడా చేయడం జరిగింది. ఆ వీడియో మీకు ఈరోజు చూపించబోతున్నాను.
ఇప్పుడు జనాలకి నువ్వు కావాలి.
నేను తెలుగుదేశం పార్టీ ఓటేయమని చెప్పి వచ్చాను కదా, మీరు అప్పుడు నాకు మాట ఇచ్చారు, మేము తెలుగుదేశం తప్ప ఇంక ఊరికి వేయమని చెప్పి మాట ఇచ్చారు మీరు. అర్థమైందా? నేను ఎలక్షన్ తర్వాత మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలుద్దాం అనుకున్నా. తెలుగుదేశం గెలిచిన తర్వాత నాకు ఉన్నటువంటి ఆరోగ్యం సరిలేక హాస్పిటల్ పాలైపోయి 6 నెలలు బెడ్ రెస్ట్ ఉంది. ఇలా ఆరోగ్యం కుదుట పడ్డా మిమ్మల్ని కలుద్దామని చెప్పి నేను వస్తే కారులో వచ్చా. ఆ ఊరు పోతే ఆ ఊర్లో లేరన్నారు మీరు. మళ్ళీ ఈ రోజు అడ్రస్ తీసుకొని నేను వచ్చేసరికి మీరు ఇక్కడ ఉన్నారని తెలిసింది ఈ తోటలో. మిమ్మల్ని పరకలించి పోతా పోతా ఉట్టి చేతులతో పోకూడదు కాబట్టి మీకు ఈ గిఫ్ట్ ఇస్తున్నా, పట్టుకోండి. ఇది దీంట్లో నెలకు సరిపోయే సరుకులు ఉన్నాయి, మీకు సరుకులు వాడుకోండి. మీకు ఏదైనా సాయం కావాలన్నా కూడా నా ఫోన్ నెంబర్ అప్పుడు ఇచ్చినాను, ఇప్పుడు కూడా ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. మీకు పెన్షన్ రావట్లేదు కదా, ఆ పెన్షన్ అనేది మీ ఊరు పెద్ద మనుషులతో మాట్లాడి మీకు తీర్చే బాధ్యత నాది. ఒకవేళ మీకు ఏ పరిస్థితుల్లో అయినా సరే మీకు పెన్షన్ వచ్చేటట్టు నేను బాధ్యత తీసుకుంటాను. మీకు ఏ సమస్య ఉన్నా ఏదైనా నాకు ఫోన్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు నేను చేయగలను.
చూశారు కదా, వారికి ఒక నెలకి సరిపడే సరుకులు ఇవ్వడం జరిగింది. అలాగే వారికి పెన్షన్ రావట్లేదంట. అయితే ఆ పెన్షన్ వచ్చే విధంగా సహాయపడాలని చెప్పేసి ఆ ఊరు పెద్ద మనుషులతో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వచ్చేటువంటి పెన్షన్ లిస్టులో కూడా వాళ్ళకి పెన్షన్ ఇప్పించే విధంగా మేము సహాయపడతామని చెప్పేసి ఆ ఊరు వాళ్ళకి స్థానిక నాయకుడైనటువంటి వారు నాకు మాట ఇవ్వడం కూడా జరిగింది. అంతేకాకుండా ఆ పెద్దవాళ్ళకి భవిష్యత్తులో కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, ఏ అవసరం వచ్చినా తప్పకుండా నాకు ఫోన్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు స్పందించి మీకు చేయవలసినటువంటి సాయం న్యాయం నేను చేస్తానని చెప్పి కూడా నేను వారికి మాట ఇచ్చి నా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చి రావడం జరిగింది. అంతేకాకుండా ఇలాంటి సమస్యలు ఏమైనా నా దృష్టికి వస్తే ఖచ్చితంగా నేను చేతనైన సాయం చేస్తానని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ అందరికి నమస్కారం.